హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లోనండి కొన్ని చెప్పాను కదా, చుట్టూ జరుగుతున్న, మన ఇంట్లో జరుగుతున్న, మన పక్కింట్లో జరుగుతున్న, సమాజంలో జరుగుతున్న మంచి చెడుల గురించి మాట్లాడుకుందాము. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటి అంటే, దేని గురించి చెప్తున్నాను? నీవు ఎంతన్నా మంచిగా ఉండు, నీకు మాత్రము విలువ ఇవ్వని జనాలు చాలామంది ఉన్నారు. ఆ జనాలలో నీ వాళ్ళు కావచ్చు, నీ అనుకునే వాళ్ళు కావచ్చు, నీ అనుకోకపోయిన వాళ్ళు కూడా కావచ్చు. అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళను మీరు ఇంకా నా వాళ్ళే నా వాళ్ళే అనుకోవటం వలన ఒక వయసు వచ్చిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏమనిపిస్తుంది తెలుసునా? చెయ్యని తప్పుకు నిందలు పడాల్సి వస్తుంది. వస్ నీవు చేయని తప్పుకు నిందలు పడాల్సి వస్తుంది. పోనీ నువ్వు సహాయం చేసిన వాళ్ళకు, నువ్వు కష్టాలలో ఉన్నప్పుడు సహాయం చేస్తారంటే సహాయం చేయడానికి రాకపోక ఇంకా వాళ్ళకు నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటారు. ఇక కొంతమంది రక్త సంబంధం కానీ ఎవరే కానీ నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని వెంబడి పడితే వాళ్ళు ఏం చేశారు, చీదరిచ్చి కొట్టేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమందిని దగ్గరికి తీసుకుంటాం, దగ్గరికి తీసుకున్నా సరే వాళ్ళు ఏదో ఒక రూపంలో బా బాధ పెట్టేసి కష్టపెట్టేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో ఇన్ని జీవితంలో జరుగుతూ ఉంటాయి. నీ సంతోషాలను అన్నిటిని వదిలేసుకొని వాళ్ళ కోసమే మనము అన్నట్లు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది ఏం చేస్తారు, ధనము ఎలా అయినా డబ్బు సంపాదించాలి అనేసి డబ్బు సంపాదనలోనే మునిగి తేలుగుతూ ఉంటారు. ఆ డబ్బు సంపాదనలో పడిపోయి చాలామంది మనుషులు అనేసి కోల్పోతారు. కానీ ఈ డబ్బు సంపాదించటం కంటే మంచి విలువైన మనుషులను సంపాదించటము మనకు చాలా విలువైనది అని మాత్రం చాలామంది అనుకోరు. కానీ ఎప్పుడు రిపెంట్ అవుతారు, వాళ్ళకు టైం వచ్చినప్పుడు అయ్యో ఈ తప్పు ఎందుకు చేశాను, ఆ డబ్బు సంపాదనలో పడి చాలామందిని వదిలేసుకున్నాను, ఇప్పుడు నా దగ్గరికి ఎవ్వరు రావట్లేదే, ఎలా, పోనీ నా డబ్బు ఇస్తే వస్తారా అంటే అందరూ డబ్బుకే ఆశపడరు. కొంతమంది మంచితనానికి మంచి విలువలకు మనసు చూపించే వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎవ్వరూ రారు. సో ఇలాంటివన్నీ బోల్డ్ అన్ని జరుగుతూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే ఒకటి రెండు మన జీవితంలో జరుగుతాయి. అవి చూసైనా సరే మనము ఓకే, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళకు ఇక మన దగ్గర స్థానం లేదు, సో వాళ్ళని పక్కన పెట్టేయటమే బెస్ట్, వాళ్ళని పక్కన పెడితేనే నేను సంతోషంగా ఉంటాను అనేది తెలుసుకున్నప్పుడు మన లైఫ్, మన కుటుంబము, మనము సంతోషంగా ఉండగలము. లేదు పర్లేదులే వాళ్ళు మన వాళ్ళే అనుకుంటూ ఉంటే ఇక జీవితం అనేది గడిచిపోతుంది. ఒక స్టేజ్ అనేది వస్తుంది. ఒక స్టేజ్ వచ్చినప్పుడు నేను చెప్పాను కదా, ఖాళీగా ఉన్నప్పుడు గతాన్ని తలుచుకొని వెనక్కి తిరిగి చూసినప్పుడు పడిన బాధలు, డబ్బుతోటో లేకపోతే తిండి లేకనో బట్ట లేకనో అవతలి వాళ్ళకి పెట్టేసి పడిన బాధలు, పడిన నిందలు, తప్పు చెయ్యకుండానే పడిన నిందలు, అవమానించే వాళ్ళు, కావాలని బాధ పెట్టే వాళ్ళు, ఏడిపించే వాళ్ళు, నిన్ను చూసి కుళ్ళుకొని ఏడిపించిన వాళ్ళు, అంటే అంతకుముందు ఇవన్నీ పడ్డ బాధలన్నీ మనకు వస్తాయి. సో అలాన్నీ మనం బాధపడకూడదు అనుకుంటే ఉన్నంతలో ఉన్నప్పుడే సంతోషంగా మంచి తిండి తినాలి, ఉన్నంతలోనే మంచి బట్ట కట్టాలి, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, మనకి ఏది సంతోషాన్ని ఇస్తుందో అది చెయ్యాలి, సంతోషంగా ఉండటానికి ట్రై చెయ్యాలి. సో ఇవన్నీ చేసుకుంటే భవిష్యత్తులో బాధపడే పని అనేది రాదు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.